జూన్ 16వ తారీఖు యావత్ తెలంగాణలో ఉన్న రజకులంతా ఐక్యమై ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని, మన తెలంగాణ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించి, రేవంత్ రెడ్డి గారితో పాటుగా ఉన్న నాయకులు పిలిచి, అయ్యా మా సమస్యలు ఇవి, మాకున్న ఇబ్బందులు ఇవి, వీటిని కొంచెం వాళ్ళ దగ్గర ఏకరువు పెట్టడానికి, వాళ్ళ దగ్గర మేము విన్నవించడానికి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మీటింగ్ అనేది జూన్ 16 11 గంటలకు స్టార్ట్ అవుతుంది. అయితే ఈ మీటింగు యావత్ తెలంగాణలో ఉన్న రజక బిడ్డలకి పిలుపునిస్తున్నాము. ఈ మీటింగ్కి వేలాదిగా మా తెలంగాణలో ఉన్న రజకులంతా ఈ మీటింగ్కి వచ్చి మీటింగ్ని విజయవంతం చేయాలని, మన సమస్యలను పరిష్కారం కోసమే ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీన్ని మీరు తెలంగాణలో ఉన్న రజకులంతా దీనికి అటెండ్ అయ్యి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thanks.
Thank you.